హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీకి భారీ హెచ్చరిక చేసింది వాతావరణ కేంద్రం అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో అయితే ఇలా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలకు సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. అత్యవసర పరిస్థితి అవసరమైనప్పుడు ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్లు అయితే వాడుకొని సేఫ్ సైడ్లో ఉండాలని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. సో ముఖ్యంగా అప్డేట్ ఏంటి అంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురనున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది కొన్ని గంటల్లోనే ఇప్పుడు వాయుగుండంగా బలపడనుంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తోంది. ప్రజలకు అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేసింది. సహాయం అవసరమైన వారు కంట్రోల్ రూముల్లో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేయాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే సూచించారు. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ముఖ్యంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. అత్యవసర సహాయం కోసం అయితే కనుక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. నెంబర్లు వచ్చి 112, అలాగే 1070, నెక్స్ట్ వచ్చి 1800 425 0101 సంప్రదించాలని చెప్పి సూచించారు. ప్రస్తుతం ఈ యొక్క అల్పపీడనం అయితే కనుక పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో ఇది నైరుతి, దాన్ని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇది గనక రానున్న రోజుల్లో అయితే కనుక తీవ్ర వాయుగుండంగా మారినట్లయితే పరిస్థితి మరింత ఇబ్బందికరంగా మారుతుంది. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో ఏపీ వాతావరణ శాఖ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మంగళవారం రోజున చూసినట్టయితే ఈ రోజు తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, కడప, కర్నూలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక ప్లేస్ అని కాదు, కేవలం ఇంతకు ముందులాగా చెప్పినట్టు నెల్లూరు, గుంటూరు, ఏలూరు అని కాకుండా ఆల్మోస్ట్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఎవరైనా ప్రయాణాలు ఉన్నట్లయితే కనుక అత్యవసర ప్రయాణాలు అయితే తప్పని పరిస్థితి. మామూలుగా జర్నీలు అయితే కనుక వీలున్నంత వరకు వాయిదా, ఫ్యామిలీతో చేసే జర్నీలు ఏమన్నా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా టూ వీలర్స్ వెహికల్స్లో వెళ్ళేవారు వాయిదా వేసుకున్నట్లయితే మంచిదనే చెప్తూ ఉన్నారు. మరోవైపు ఈరోజు తిరుమలలో అత్యంత భారీ వర్షం కురిసింది. దీంతో తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంగణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తడిచి ముద్దయ్యాయి. ఆలయం ముందు కూడా నీరు నిలిచిపోయింది. మరోవైపు ఈ వాన ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉండడంతో భక్తులు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. సో రేపటి నుంచి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు, ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ సూచించింది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.